Vijayawada city prime ఏరియాలో అండి. మనకి బందర్ రోడ్లో ఒక మంచి G+2 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బందర్ రోడ్లో అయితే వస్తుందని, హోటల్ ఫార్చ్యూన్ మురళీ పార్క్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ ఉందన్నమాట. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి. మనకి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి పక్కనే హోటల్ ఫార్చ్యూన్ మురళీ పార్క్ ఉంది. మనం కొంచెం ముందుకెళ్తే బెంజ్ సర్కిల్, ట్రెండ్సెట్ మాల్, అలాగే ఇటు వస్తే మనకి పీవీపీ మాల్, ఇట్లా అన్నీ కూడా చాలా ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనేది 591 గజాలు అయితే వస్తుందండి. ఈ G+2 బిల్డింగ్ అనేది మనకి ఫేసింగ్ చూసుకుంటే వెస్ట్ అండ్ సౌత్ కార్నర్తో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 13వ తారీఖు లాస్ట్ డేట్ అంటే నవంబర్ 13, మనకి 14వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. 13వ తారీఖు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 7,65,00,000 అండి. స్టార్టింగ్ ప్రైస్ 7,65,00,000 అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.